సో ఇవాళ వ్లాగ్ ఏంటి అని అంటే, మా అమ్మమ్మ గారు 88 ఇయర్స్ అండ్ తను చాలా స్ట్రాంగ్, చాలా ఇండిపెండెంట్. ఇన్ని రోజుల వరకు తన వంట తనే చేసుకునేది. ఇన్ఫ్యాక్ట్ పళ్ళ పొడి కూడా తనే ప్రిపేర్ చేసుకునేది ఇంట్లో. కానీ కొద్దిగా ఏజ్ అయిపోయింది కాబట్టి బీపీ కొద్దిగా ఎక్కువైపోయి తను రీసెంట్ టైమ్స్లో చాలా సీరియస్ అయిపోయి హైదరాబాద్ తీసుకొచ్చి హాస్పిటల్ అడ్మిట్ చేసి మళ్ళీ డిశ్చార్జ్ చేసి ఊరు తీసుకెళ్లారు. మేమంతా సపరేట్ సపరేట్గా ఉంటాం కాబట్టి ఊర్లో ఎక్కువ గడిపిందే ఉండదు. మేము ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఏం డిసైడ్ అయ్యామంటే ఒక రోజంతా అమ్మమ్మతో గడుపుదాం, అమ్మమ్మతో ఉందామని ఫిక్స్ అయిపోయాం. నేను, మా చెల్లి, మా మమ్మీ ఆల్రెడీ వెళ్ళిపోయారు. సో నేను మా చెల్లెలు ఇద్దరం హైదరాబాద్లో ఉన్నాం. సో మేమిద్దరం కూడా కలిసేసి వెళ్ళి ఒక రోజంతా తాండూరులో స్పెండ్ చేద్దాం అండ్ ఇదంతా క్యాప్చర్ చేద్దామని ఫిక్స్ అయిపోయాం. So let's see. Morning 6:30కి బయలుదేరాం. బయలుదేరిన తర్వాత మధ్యలో టిఫిన్ చేద్దామని ఫిక్స్ అయ్యాం. వేడివేడిగా ఇడ్లీ తిందామని ఫిక్స్ అయిపోయాం. ఏంట్రా శశి?
అడుగో భైరవా!
భైరవా ఇక్కడ వచ్చాయి. చాలా భైరవా మిత్రవిందేది రావాలి వస్తుందా? వెనకాల ఉందా? ఇంకా కాదు.
భైరవుడు వచ్చే టైంలో
వాడు మనిషిలా కాదు, మండే అగ్నిగోళంలా కనిపిస్తాడు. వాడే భైరవ.
సో ఇది ఆడుతున్నాం.
అది బాగుంది, అది బాగుంది.
ఏంటది చెప్పు.
ఆ బాల్ తీసుకుని ఆ మూడు గ్లాసెస్ ని కొడితే 200 రూపీస్ వచ్చేస్తుంది.
ఎంత బాల్కి?
అన్న.
బాబోయ్, మామూలు టేమిటం కాదురా బాబోయ్.
నాకైతే గుర్తులేదు, బట్ నేను చాలా సార్లు మా అమ్మమ్మ చెప్తుంటే విన్నా. మా డాడీతో పాటు చిన్నప్పుడు ఎప్పుడో భజన చేయడానికి అయితే వచ్చేదాన్నంట. అనంత పద్మనాభం టెంపుల్ ఇది, వచ్చి భజన చేసేదాన్ని. చిన్న ఉన్నప్పుడు మా డాడీ తీసుకొచ్చేవాడంట నా లైఫ్. సో మేము ఇట్లా తాండూరు వచ్చేసినాం. మేమిద్దరం అక్క చెల్లెళ్ళం, వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు, మా పెద్దమ్మ, మా మమ్మీ, నేను ఆర్యన మృగనయని. ఊర్లోకి అయితే వచ్చినాం. రాగానే ఇక మా మమ్మీ వాళ్ళు ఉంటారు కదా పెద్దవాళ్ళు, పద చర్చికి వెళ్దాం చర్చికి వెళ్దాం అని చెప్పి మా ఇద్దరిని చర్చికి తీసుకెళ్తున్నారు.
లేదా వారి పాపములు కడగబడడానికి విశ్వాసులు కావచ్చు, లేదా ఆ బలిపీఠము దగ్గర బలిని అర్పించి వారి పాపములను ఒప్పుకొని.
నీ కొరకు, నా కొరకే.
ఏం కోరుకున్నావు దేవుణ్ణి?
అదే రీతిగా ఇక్కడ గంగాళము నిన్ను నన్ను చేయిస్తుంది. వాక్యము మనల్ని మనము సరిచేసుకోవడానికి దాన్ని చూసినప్పుడు శుద్ధీకరణ కలుగుతుంది.
Thanks mummy. పెద్దమ్మ మాట్లాడు ఏదో ఒకటి. ఏం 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 మొక్కుకున్నావు దేవుడికి?
నీ నా చేతులు మన హృదయాలను కడుక్కోవడానికి.
మాట్లాడదంట. మా మమ్మీ మాట్లాడుతుంది మా అమ్మమ్మతో.
నా గురించి సంకలు వేసుకొని వచ్చింది వినోద్ బాగా గుర్తుంది. స్కూల్లో ఒకటి వచ్చింది.
జేజీ స్విట్జర్లాండ్ చాక్లెట్లు తేవాలా?
అవు, మా వాళ్ళకు తినిపియాల ఈసారి పండగ.
తినిపియాలంట వాళ్ళ.
ఈసారి పండగ బాగుండాలి.
మా మమ్మీ వాళ్ళ మమ్మీతో మాట్లాడదాం అనుకుంది.